నమస్తే, మీరు చూస్తున్నది ఎంఎక్స్ టీవీ న్యూస్. టాలీవుడ్ చందమామ మాల్దీవ్స్లో మాయ చేసే అందాలతో మరోసారి ట్రెండ్ సెట్ చేసింది. Kajal Aggarwal తన నలభైవ పుట్టినరోజును ఫ్యామిలీతో కలిసి మాల్దీవ్స్లో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంది. భర్త గౌతమ్ కీచ్లు, కొడుకు నీల్ కీచ్లు, చెల్లెలు నిషా అగర్వాల్తో కలిసి బీచ్ ఒడ్డున గడిపిన తీపి క్షణాలను కాజల్ తాజాగా తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. బికినీలో ఆమె అందాలు నెటిజన్లను మంత్రముగ్ధుల్ని చేయగా కామెంట్స్, లైక్స్తో సోషల్ మీడియాలో పండుగ వాతావరణం నెలకొంది. ఒకప్పుడు టాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా వెలుగొందిన కాజల్ ప్రస్తుతం మళ్లీ బిజీ అవుతోంది. కన్నప్ప సినిమాలో శివుని భార్య పార్వతిగా నటిస్తున్న ఆమె కమల్ హాసన్ ఇండియన్ త్రీ మరియు బాలీవుడ్ చిత్రం the India స్టోరీలో కూడా కీలక పాత్రలో కనిపించబోతోంది. ఇంకా చందమామ కాజల్కు సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.